ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము, మీరు ఏడ్చి ప్రలాపింతురు. మీరు ఏడ్చి ప్రలాపింతురు. వాక్య భాగము యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనం ఒకసారి మనము చూద్దాము. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. వాక్యమైనటువంటి దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఏమని అంటే, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించునని. ఈ లోకంలో మనము ఏడ్చి దుఃఖించి ప్రలాపించినప్పటికీ కూడా మనము ఏడ్చి ప్రలాపింతుము కానీ ఇక లోకము సంతోషించునని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. నేటి సమాజంలో క్రైస్తవులుగా, క్రీస్తును కలిగినటువంటి వారంగా మన హృదయాలలో అనేకమైనటువంటి బాధాకరమైన విషయాలు జరుగుతున్నవి. దుఃఖం కలుగుతుంది, ఏడుపు కలుగుతుంది, ప్రలాపించుచున్నాము. మనము మన గృహంలో ఉండి, మన నాలుగు గోడల మధ్యలోనే ఉండి మనము మన హృదయం ఆయాసంతో దుఃఖంతో ప్రలాపించుతుంది కావచ్చు, కానీ లోకము సంతోషించును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి వారు మనల్ని బట్టి సంతోషించవచ్చు. మనము ప్రలాపించినప్పటికీ కూడా లోకము మనల్ని చూసి సంతోషిస్తుందని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎందుకు అంటే జరుగుతున్నటువంటి పరిణామాలను మనం చూసుకున్నట్లయితే, ఈ రోజుల్లో మనము చూసినట్లయితే అన్ని విషయాలలో, ప్రతి విషయంలో కూడా క్రైస్తవులంగా క్రీస్తుని కలిగినటువంటి బిడలుగా మనకు కలుగుతున్నటువంటి శ్రమలను బట్టి మనము మనలో మనమే ప్రలాపించేటువంటి వారంగా ఉంటున్నాము. కానీ మనల్ని బట్టి లోకము సంతోషించేదిగా ఉంటుంది. ఎందుకంటే వాగ్దానం అనేది నెరవేర్పు జరుగుతుంది. ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు, వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించునని. లోకము సంతోషిస్తుంది, మనము ప్రలాపించుచున్నాము. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా నేను చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము ఖచ్చితంగా సంతోషమగునని నిశ్చయంగా నేను చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడును, నెరవేర్చువాడంటున్నాడు. తన వాగ్దానములను నిరర్ధకము చేయి దేవుడు కాడు మన దేవుడు. ఎందుకంటే మాట ఇస్తే తప్పనటువంటి వాడు మన దేవుడు. దేవుడు నరుడు కాడు, అతడు అబద్ధమాడు, నరపుత్రుడు కాడు, అతడు పశ్చాత్తాప పడడు అని వాక్యము మనకి వివరిస్తుంది. మీరు దుఃఖించరు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. కనుక మనము దుఃఖ దినంలో ఉండొచ్చు, మనం దుఃఖిస్తూ ఉండొచ్చు, కానీ సంతోషం అనేది మనకు ఖచ్చితంగా నిశ్చయంగా దేవుడు మనకి ఇస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మీరు ప్రలాపించరు కానీ లోకము సంతోషించును. లోకము సంతోషించుచున్నప్పుడు మనం చూసి బాధపడని అవసరం లేదు. ఎందుకంటే మన అండ, మన కొండ, మన దేవుడు, మన ఆశ్రయ దుర్గము మన ప్రభువై ఉంటున్నాడు. కనుక దేవుడు ఇక్కడ మాటిస్తున్నాడు మనతోనే, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. కనుక మన దుఃఖ దినములు ఖచ్చితంగా సంతోషం అవుతాయన్నటువంటి నిరీక్షణ కలిగి క్రైస్తవులముగా, క్రీస్తును కలిగినటువంటి వారముగా ఈ లోకంలో మనము జీవించు వారమై ఉంటున్నాము. దుఃఖము మనకు కలగొచ్చు, కానీ సంతోషము నిశ్చయంగా నేను మీకు ఇస్తానని మన దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఆ సంతోషము కొరకై మనము ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఈ లోకంలో మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను కనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనని సంతోషము చేత ఆమె ఆ ఆవేదన మారి జ్ఞాపకము చేసుకొనదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ స్త్రీ ప్రసవించేటువంటి కాలము వచ్చినప్పుడు ఆమె వేదన పడుతూ, అంటే ఒక స్త్రీ ఆ యొక్క గర్భఫలముతో గర్భంతో ఉన్నప్పుడు ఎప్పుడైతే శిశువు జన్మిస్తాడో ఆమె ఆ యొక్క బాధను భరించలేదు, ఆ వేదన భరించలేదు. కానీ ఒక నరుడు, ఒక శిశువు పుట్టగానే ఆమె తాను పడినటువంటి బాధ మొత్తం కూడా మర్చిపోనని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆ యొక్క బాధ అంతా, ఆ ఆవేదన అంతా ఆమె అసలు జ్ఞాపకమే చేసుకొనదు అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆ యొక్క స్త్రీ ఏదైతే గర్భంతో ఉండి శిశువును ఎప్పుడైతే కంటుందో ఆ యొక్క పెయిన్స్ ఆమె భరించినప్పటికీ కూడా శిశువు పుట్టగానే ఆమె ఆ వేదన అంతా కూడా జ్ఞాపకమే చేసుకొనదు అని. ఒక తల్లి ఏ విధంగా అయితే శ్రమపడి బిడ్డలను కానీ ఆ బిడ్డను చూసి సంతోషిస్తుందో ఆ విధంగా మనం ఉంటామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మీరు ప్రలాపించినప్పుడు లోకం సంతోషిస్తుంది, కానీ మీ దుఃఖము సంతోషమగునని నేను మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. స్త్రీ పడినటువంటి వేదన లాంటిది మన యొక్క ప్రలాపము, కానీ మనకు సంతోషమగునప్పుడు మనం వాటిని అసలు జ్ఞాపకమే చేసుకోము అని చెప్తున్నాడు దేవుడు. శిశువు పుట్టగానే ఆమె ఆ వేదన అంతా ఇంకా జ్ఞాపకమే చేసుకోవదని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మన దుఃఖము సంతోషం అవుతే మనం అనుభవించినటువంటి మన శ్రమలన్నింటినీ కూడా మనం అసలు జ్ఞాపకమే చేసుకోమని దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. శ్రమ కలగొచ్చు, హింస కలగొచ్చు, ఇబ్బంది కలగొచ్చు, హృదయానికి ఆయాసం కలగొచ్చు, మన బాధ ఎవరు తీసేయలేకపోవచ్చు. అయినప్పటికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక స్త్రీ గర్భవేదన పడి ఎప్పుడైతే శిశువుకు జన్మిస్తుందో, శిశువు జన్మించిన తర్వాత ఆ తల్లి ఆ యొక్క గర్భవతి తన యొక్క వేదనను అసలు జ్ఞాపకము చేసుకోదని చెప్తున్నాడు దేవుడు. అదేవిధంగా ఈ లోకంలో నీకు శ్రమ కలగొచ్చు, హింస కలగొచ్చు, దుఃఖం కలగొచ్చు, కానీ దేవుడిచ్చేటువంటి ఆ సంతోషము ముందు నీవు అనుభవించినటువంటి ఈ శ్రమలను, ఈ వేదనను ఏవి కూడా నువ్వు అసలు జ్ఞాపకమే చేసుకోవని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ విధంగా దేవుడు మనల్ని ఎంతో ఎంతో ఇష్టంగా, ఎంతో తన ప్రియకుమారులుగా మనల్ని సృష్టించి ఉన్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమమయుడైంటున్నాడు మన దేవుడు. నిజంగా మన దుఃఖము సంతోషమగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. అటువలనే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మల్ని మరలా చూచేదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడని యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడు మనతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. మీరు ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మల్ని నేను మరలా చూచేదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయలేడు అని చెప్తున్నాడు. ఇక్కడ మనకు దుఃఖము ఆయాసము కలగొచ్చు, కానీ ప్రభు చెంత మనం ఉన్నప్పుడు మన సంతోషాన్ని ఎవడు కూడా మన యొద్ద నుండి తీసివేయలేడు. ఈ లోక అధికారులు కావచ్చు, లేదా దురాత్మ శక్తులు కావచ్చు, అదేవిధంగా మతోన్మాదులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు, నీ సంతోషాన్ని ఎవ్వరు కూడా నీ యొద్ద నుండి తీసివేయలేరు అని. మీరు ఇప్పుడు దుఃఖింతురు, కానీ నేను మిమ్మల్ని మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మీ సంతోషమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయలేడని దేవుడు యోహాను సువార్త 16వ అధ్యాయము అదేవిధంగా 20 నుంచి మనతో 24 వచనాల ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్య భాగం ద్వారా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. మనలో హృదయం ఉందా? మన హృదయంలో బాధ ఉందా? దుఃఖం ఉందా? నిట్టూర్పు ఉందా? నిరీక్షణ లేకుండా ఉన్నామా? కానీ ప్రభు మనల్ని బలపరుస్తున్నాడు, ప్రభు మనల్ని స్థిరపరుస్తున్నాడు. ఏ విధంగా అంటే నీ సంతోషాన్ని ఎవడు కూడా నీ యొద్ద నుండి తీసివేయలేడు అని మాట్లాడుతున్నాడు దేవుడు. అదేవిధంగా నీ యొక్క వేదనను అసలు జ్ఞాపకమే చేసుకొనము అని దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు దుఃఖపడతారు, కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. అదేవిధంగా మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడు మీకు దొరుకును అని యోహాను సువార్త 16వ అధ్యాయము 24 వచనం ద్వారా మాట్లాడుతున్నాడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు అడుగుడు మీకు దొరుకును అంటున్నాడు. కేవలము మనం అడిగేటువంటి వారంగా ఉండాలి, ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి, ప్రభు సన్నిధానంలో కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా ఉండాలి, ప్రభు యందు నిరీక్షణ నుంచి మనం ఈ లోకంలో జీవించేటువంటి వారంగా ఉండాలి. ఈరోజు నిజంగా అనేకమైన శ్రమలు కలుగుతున్నాయి. మనము ప్రవీణ్ లాంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల లాంటి మరణాలను మనం చూడొచ్చు, లేదా పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ లాంటివి చూడొచ్చు, మనం ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి క్రైస్తవులపై హింసను చూడొచ్చు, ఇంకేమైనా సంభవించవచ్చు ఈ లోకంలో. కానీ క్రైస్తవుడా నీకు నిరీక్షణ ఉంది. దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తున్నాడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అంటున్నాడు. కనుక ప్రభు సన్నిధానంలో మనము అడిగేటువంటి వారంగా ఉండాలి, ప్రార్థించే వారంగా ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఇక్కడ పైన వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే, మీ సంతోషము ఎవడు కూడా మీ యొద్ద నుండి తీసివేయలేడని, మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయలేడని.
వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడును, నెరవేర్చువాడై ఉంటున్నాడు. మీకు దుఃఖము కలుగును కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నేను నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించునని. లోకము సంతోషిస్తుండగా, లోకంలో ఉన్నటువంటి మనుషులు సంతోషిస్తుండగా నువ్వేమి బాధపడనవసరం లేదు, నువ్వేమి ఇబ్బందికి గురి కావాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రలాపిస్తున్నవేమో నీ హృదయంలో, కానీ నీ దుఃఖము సంతోషమగునని దేవుడు ఎంతో నిశ్చయంగా చెప్తున్నాడు. నువ్వు అనుభవించినటువంటి శ్రమలను, దుఃఖములను, వేదనను నువ్వు అసలు ఇంకా జ్ఞాపకము చేసుకొనవని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా నీ సంతోషాన్ని ఎవ్వడు కూడా నీ యొద్ద నుండి తీసివేయలేడని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా మీరు దేవుణ్ణి అడగండి అని చెప్తున్నాడు దేవుడు. కనుక మనము ప్రభు సన్నిధానంలో కనిపెట్టుకొని నిరీక్షణ కలిగి ఇట్టి సంతోషాన్ని పొందుకొంచు. లోకంలో మనకు శ్రమ కలుగుతుంది కావచ్చు, కానీ లోకాన్ని మనము ఎంత మాత్రము లెక్క చేయకుండా లోకాన్ని జయించినటువంటి మన యేసు వైపు మన కన్నులు ఎత్తి ఆయన సన్నిధానంలో మనము పరిపూర్ణమగుచు ప్రభు కొరకు అడిగేటువంటి వారంగా, ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉందాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించెను గాక. మన సంతోషమును ఎవడునూ మన యొద్ద నుండి తీసివేయలేడు. మన దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. మనము ప్రలాపించవచ్చు, కానీ మన దుఃఖము సంతోషమవుతుంది. మన సంతోషాన్ని ఎవడు కూడా మన యొద్ద నుండి తీసివేయలేడు. మన సంతోషము పరిపూర్ణము చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఆమేన్.